రైతు భరోసాపై గొప్పలు చెప్పుకున్న ప్రభుత్వం ప్రస్తుతానికి చూస్తుంటే వారానికి ఒక ఎకరమే రైతు భరోసా పంపిణీలో వాయిదాల పర్వం కొనసాగుతుంది. ఎప్పుడెప్పుడో మాకు రైతు భరోసా పడుతుంది, పెట్టుబడి సాయం దొరుకుతుంది అనుకున్న రైతులకు నిరాశ ఎదురవుతుంది. పోనీ ఒక ఎకరము 2 ఎకరాలకు పూర్తి స్థాయిలో రైతు భరోసా ఇస్తున్నారంటే అది లేదు. అంటే వెబ్సైట్లలో ఖచ్చితంగా ఉన్న భూములని తక్కువ చేసేసి ఎకరా ఉన్న వాళ్ళకి అర్ధ ఎకరా, 2 ఎకరాలు ఉన్న వారికి ఒక ఎకరము, ఇట్లా కోతలు విధించుకుంటూ ఉన్న వాళ్ళకు కూడా కనీసం ఆ ఎకరా 2 ఎకరాలకు కూడా రైతు భరోసా ఇచ్చే పరిస్థితి లేదు. మరో ముఖ్యంగా చెప్పాలంటే ఏంటంటే వారానికి ఒక ఎకరం మాత్రమే రైతు భరోసా అంటున్నారు. ఎప్పుడెప్పుడు వస్తుందంటూ ఎదురు చూస్తున్నారు. రైతు భరోసా పంపిణీలో వాయిదాల పర్వం కొనసాగుతుంది. భరోసా పరిస్థితి ఒక అడుగు ముందుకు 4 అడుగులు వెనక్కి అన్నట్టు తయారైంది. ఒక ఎకరానికి జమ చేసిన తర్వాతే మళ్ళీ వారం గడిస్తే గానీ మరో ఎకరానికి జమ కాని పరిస్థితి నెలకొంది. ఈ నెల 12వ తేదీన 3 ఎకరాలకు రైతు భరోసా జమ చేసినట్టు ప్రభుత్వం ప్రకటించింది. ఇట్లా చూసుకుంటే ప్రారంభించి 22 రోజులైనా 3 ఎకరాల వరకే అందిన సాయము, ఈ నెల 12 తర్వాత మళ్ళీ నిలిచిన పెట్టుబడి సాయం పంపిణీ, 4 ఎకరాల ఊసెత్తని ప్రభుత్వం, 30 లక్షల మంది ఎదురు చూపులు, పూర్తయ్యేది ఎప్పుడని రైతుల ఆవేదన. సో వాయిదాల వల్ల కొనసాగుతుంది. ఎప్పుడెప్పుడు అనుకుంటున్నారు. అసలు 4 ఎకరాల వారికి రైతు భరోసా ఇస్తారా లేరా అనే విషయం కూడా చర్చ జరుగుతుంది. అంటే ఇవ్వాలనుకుంటే రైతులకు ఒకేసారి రైతు భరోసాని ఇవ్వచ్చు కదా. ఇలా నిజంగా వాళ్ళకు చిత్తశుద్ధి ప్రజలపైన ఉంటే ఈ 1 ఎకరం 2 ఎకరం ఏంది అంటే వారానికి ఒకసారి 2 వారాలకు ఒకసారి ఏంది ఇవ్వాలనుకుంటే అది 4 ఎకరాలు పెడతారా, 5 ఎకరాలు పెడతారా, 7 ఎకరాలు పెడతారా? సాచురేషన్ పద్ధతి అంటే సీలింగ్ పెట్టాలనుకుంటే అది 7 ఎకరాల, 10 ఎకరాల, 4 ఎకరాల, 3 ఎకరాల. ఇలా కాకుండా ఇలా ఊరించుకుంటూ పోతే అందరు ఎదురు చూపులు కొనసాగుతున్నాయి. అసలు రాష్ట్ర వ్యాప్తంగా రైతుల్లో ఒక ఆందోళన మొదలైంది. ఎలాగూ రైతు బీమా ఎట్లాగూ అటకెక్కిన వైనం చూస్తున్నాము. ఇక రుణమాఫీ విషయం ఏమైందో కూడా రైతులకు తెలిసిన విషయమో. ఒక రకంగా కనీసం పెట్టుబడి సాయం కింద రైతు భరోసా అన్న వస్తుందేమంటే రైతు భరోసా విషయంలో కూడా ప్రభుత్వం మీనమేషాలు లెక్క పెడుతుంది. అసలు ఇచ్చే ఉద్దేశం లేదా ఉందా అనేసి ప్రజలు నిలదీసి అడుగుతున్నారు. రానున్న రోజుల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటున్న నేపథ్యంలో కనీసం దానికోసమైనా ఒక్కసారే వేయొచ్చు కదా, ఇలా వాయిదాల పద్ధతి ఏంటి అనేసి లోకల్లో ఉన్న లీడర్లను తరిమి కొట్టే పరిస్థితి ఏర్పడింది. ఏం చేయాలో ప్రభుత్వం కూడా దిక్కుతోచిన పరిస్థితిలో ఉంది. నిజంగా వీళ్ళకు ప్రజలపైన చిత్తశుద్ధి ఉందా, రైతులపైన చిత్తశుద్ధి ఉందా, అసలు బడ్జెట్ ఉందా లేదా అంటే మిగతా విషయాలపైన బడ్జెట్ ఉండొచ్చు, కానీ రైతులకు రైతు భరోసా వేసే విషయంలోనే బడ్జెట్ లేదా, మీనా మేషాలు లెక్క పెడుతుంది ప్రభుత్వం, ఇచ్చే ఉద్దేశం లేదనేసి రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.